శ్రీ కనకమహాలక్ష్మి అమ్మవారి దేవస్థానం విశాఖపట్నంలోని బురుజుపేట పరిధిలో గల ప్రసిద్ధ దేవాలయం. ఇక్కడ అమ్మవారు శ్రీ కనకమహాలక్ష్మీదేవిగా విశాఖ ప్రజల గ్రామ దేవతగా వెలుగొంది. ఇక్కడ ఆలయం యొక్క చరిత్ర. ఈ దేవాలయానికి సంబంధించి సరైన చారిత్రాత్మక ఆధారాలు లేవు. ఒకప్పటి విశాఖను పాలించిన రాజుల కులదేవత, కుటుంబ దేవతగా తెలుస్తుంది. అప్పటి రాజుల కోట బురుజు కల ప్రాంతంలో బురుజుపేటలో గల అమ్మవారు అందరికీ అందుబాటులో కనిపిస్తుంది. స్థానిక కథనం ప్రకారం 1912లో శ్రీ కనకమహాలక్ష్మి అమ్మవారి విగ్రహం బావి నుండి తీయబడింది. అది రహదారికి మధ్య ప్రతిష్ఠించబడి ఉండేది. రహదారిని విస్తరించడానికి విశాఖ మున్సిపల్ అధికారులు విగ్రహాన్ని తొలగించి మరో చోట ప్రతిష్ఠించారు. అది జరిగిన 1917 సంవత్సరంలో విశాఖ జిల్లాలో ప్లేగు వ్యాధి ప్రబలి అనేక మంది చనిపోయారు. ఇది అమ్మవారి విగ్రహాన్ని తొలగించడం వల్లనే జరిగిందని తలచి ఇక్కడ యథాస్థానానికి అమ్మవారిని చేర్చారు. అప్పటికి వ్యాధి తగ్గుముఖం పట్టింది. అప్పుడు అమ్మవారు ఇక్కడ ప్రజలకు స్వయముగా వెలిసిందని కథలు, ఇక్కడ అమ్మవారి మహిమలు ఎన్నో ప్రాచుర్యంలో ఉన్నాయి. విశాఖపట్నంలో బురుజుపేటలో కొలువైన శ్రీ కనకమహాలక్ష్మి అమ్మవారికి ఒక ప్రత్యేకత ఉంది. ఇతర ఆలయాల్లో తరహాలో ఈ ఆలయానికి పైకప్పు కానీ గోపురం కానీ ఉండదు. అంతేకాదు, అమ్మవారికి వామహస్తము అనగా ఎడమ చేయి కూడా ఉండదు. ఈ ఆలయంలోని గర్భాలయంలోకి వెళ్ళే భక్తులు నేరుగా అమ్మవారికి పూజలను అర్పించవచ్చు. వరలక్ష్మి వ్రతము, దసరా పండుగల సమయాలలో వేలాది మంది భక్తులు అమ్మవారిని దర్శించుకుంటారు. సాక్షాత్తు కనకమహాలక్ష్మి ఇక్కడ స్వయంభూగా వెలిసిందని భక్తులు నమ్ముతారు. ఒకప్పుడు ఈ ప్రాంతాన్ని ఏలిన విశాఖ రాజులు బురుజులో ఈ ఆలయం ఉండేదని, శత్రువుల దాడి సమయంలో అమ్మవారి విగ్రహాన్ని ఆ సమీపంలో బావిలో పడవేసి రక్షించారని చెబుతారు. బావిలో ఉన్న అమ్మవారు భక్తులకు కలలో ప్రత్యక్షమై తనను బావి నుంచి బయటకు తీసి ఎలాంటి పైకప్పు లేకుండా, తలుపులు లేకుండా ప్రతిష్ఠించాలని కోరడం వలని ఈ ఆలయానికి పైకప్పు నిర్మాణం లేకుండా ఉందని చెబుతారు. మరో కథనం ప్రకారం సద్గురు సంపన్నుడైన ఓ బ్రాహ్మణుడు కాశీకి వెళ్తూ ఉండగా విశాఖ తీరంలో మీదుగా వెళుతూ బురుజుపేటకు చేరుకుంటాడు. అమ్మవారి విగ్రహం ఉన్న బావిలో స్నానమాచరించి సేద తీరాడు. ఆ సమయంలో అమ్మవారు ప్రత్యక్షమై తాను కలియుగంలో భక్తుల కోరికలు తీర్చేందుకు అవతరిస్తానని, తను విగ్రహాన్ని ఆలయంలో ప్రతిష్ఠించమని కోరుతుంది. అయితే ఆ బ్రాహ్మణుడు తాను కాశీకి వెళ్తున్నానని మన్నించాలని ప్రాధేయపడతాడు. ఆగ్రహానికి గురైన అమ్మవారు తన వామహస్తంలో పరిగ అనే ఆయుధంతో బ్రాహ్మణుడిని సంహరించేందుకు సిద్ధమవుతుంది. దీంతో బ్రాహ్మణుడు శివుణ్ణి ప్రార్థిస్తాడు. అప్పుడు శివుడు విషయాన్ని గ్రహించి అమ్మవారి వామహస్తాన్ని మోచేతి పై వరకు ఖండించి శాంతింపజేస్తాడు. కనకమహాలక్ష్మిగా భక్తులను అనుగ్రహించమని ఆదేశిస్తాడు. అందుకే ఈ ఆలయంలో అమ్మవారికి వామహస్తం ఉండదు.
ఇక్కడ ఆలయంలోని విశేషాలు. ఆలయం మండపం ఉంటుంది కానీ గర్భగుడి అంటూ ప్రత్యేకంగా ఉండదు. ఇనుప చట్రం కొంతవరకు రక్షణగా ఉంటుంది. ఎవరైనా గర్భాలయంలోనికి నేరుగా వెళ్ళి అమ్మవారిని తాకి దర్శించుకోవచ్చు. అమ్మవారి గర్భాలయానికి తలుపులు కానీ పైన కప్పు కానీ ఉండదు. రవాణా సౌకర్యం. అమ్మవారి దేవస్థానానికి చేరుకోవడానికి విశాఖపట్నం రైల్వే స్టేషన్, బస్ కాంప్లెక్స్ నుంచి బస్సు సదుపాయం ఉంది. ఆటోల్లో కూడా ఇక్కడికి ఆ గుడికి చేరుకోవచ్చు. విశాఖపట్నం దర్శించేందుకు వచ్చే పర్యాటకులు తప్పకుండా సందర్శించాల్సిన చారిత్రాత్మక ప్రాంతం ఈ అమ్మవారి కనకమహాలక్ష్మి అమ్మవారి దేవాలయం. Please subscribe my channel.